నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. గోల్డ్ జోష్కు బ్రేక్. ఒక్క రోజులోనే పది గ్రాములపై పదహారు వందల పతనం. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఎనభై నాలుగు వేలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తులం తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై. భవిష్యత్తులో హెచ్చుతగ్గులు ఉంటాయన్న ఎనాలిస్టులు. క్రూడ్ ఆయిల్, వెండి ధరల్లో భారీ పతనం. ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్తో కుప్పకూలుతున్న ప్రపంచ స్టాక్ మార్కెట్లు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు ప్రపంచ స్టాక్ మార్కెట్నే కాకుండా గోల్డ్, క్రూడ్ ఆయిల్ ధరలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఇండియా ప్రొడక్టులు ఇరవై ఆరు శాతం టారిఫ్ వేస్తామని ట్రంప్ ప్రకటనతో రెండు రోజులుగా మన స్టాక్ మార్కెట్లు నేలచూపులు చూస్తున్నాయి. ఐదు రోజులుగా పెరుగుతున్న బంగారం రేటు శుక్రవారం పతనమైంది. ఆభరణాల తయారీ ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర హైదరాబాద్ మార్కెట్లో శుక్రవారం పదహారు వందలు తగ్గి ఎనభై నాలుగు వేల వద్ద స్థిరపడింది. గోల్డ్ బిస్కెట్ కాయిన్స్లో వాడే పది గ్రాముల ట్వంటీ క్యారెట్ల బంగారం ధర గురువారం తొంభై మూడు వేల మూడు వందల ఎనభై ఉండగా శుక్రవారం పదిహేడు వందల నలభై తగ్గి తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభైకి పడిపోయింది. వెండి రేటు కూడా భారీగానే పడిపోతున్నది. బెట్టింగ్పై ఉక్కుపాదం, సిట్ ఏర్పాటుతో కదిలిన పోలీసు యంత్రాంగం. ఆన్లైన్ గేమింగ్ గ్యాంగులపై డెకాయిట్ ఆపరేషన్లు, బెట్టింగ్ రాయుళ్లని ఎరగా వేసి పట్టేస్తున్నారు. లోకల్ ఏజెంట్ల నుంచి అంతర్రాష్ట్ర ముఠాల దాకా వేట. నిజామాబాద్లో ఏడుగురు అరెస్ట్, తొమ్మిది మంది పరారు. ఆదిలాబాద్లో ఇద్దరి అదుపులోకి, వరంగల్లో ఒకరు అరెస్టు, పరారీ ఇద్దరు. ట్రంప్కు చైనా కౌంటర్, అమెరికాపై ముప్పై నాలుగు శాతం టారిఫ్ అన్ని రకాల వస్తువులకు వర్తిస్తుంది. ఈ నెల పది నుంచి అమలు. ఏకపక్షంగా అమెరికా బెదిరింపులకు పాల్పడుతుందని ఆగ్రహం. ఆఫర్లిస్తే ఆలోచిస్తా, సుంకాలపై చర్చించేందుకు మేం రెడీ, డొనాల్డ్ ట్రంప్. నటుడు మనోజ్ కుమార్ కన్నుమూత. బాలీవుడ్ నటుడు మనోజ్ కుమార్ ఎనభై ఏడు అనారోగ్యంతో శుక్రవారం కన్నుమూశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించిన ఆయన అనేక దేశభక్తి సినిమాల్లో నటించారు. రెండు వేల పదిహేనులో ఆయనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు దక్కింది. అటిజం బాలికపై rape. Raxaul Secunderabad super fast ఎక్స్ప్రెస్లో ఓ యువకుడు పన్నెండేళ్ల అటిజం బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అర్ధరాత్రి వాష్రూమ్కి వెళ్ళిన బాలిక నోరు మూసి అగత్యానికి ఒడిగట్టారు. ముంబై మళ్లీ ఓడింది. ముంబై ఇండియన్స్ మళ్లీ బోల్తా కొట్టింది. శుక్రవారం జరిగిన మ్యాచ్లో పన్నెండు రన్స్ తేడాతో లక్నో చేతిలో ఓడిపోయింది. తొలుత లక్నో ఇరవై ఓవర్లో రెండు వందల మూడు స్కోరు చేయగా ముంబై ఓవర్లన్నీ ఆడి నూట తొంభై ఒక్క రన్స్ చేసి ఓడింది.
హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికకు బీఆర్ఎస్ దూరం, పోటీ చేస్తే ఓడుతామనే వెనుకంజ, ఓటింగులో పాల్గొనడం అనుమానమే. ఎమ్మెల్సీ ఎన్నికలకు వరుసగా దూరమవుతున్న గులాబీ పార్టీ బీజేపీ తరపున గౌతమ్ రావు, మజ్లిస్ తరపున మిర్జా రియాజ్ నామినేషన్లు, మరో ఇద్దరు ఇండిపెండెంట్లు దాఖలు. ముగిసిన నామినేషన్ల ప్రక్రియ, ఎంఐఎంకు కాంగ్రెస్ మద్దతు, మజ్లిస్ వర్సెస్ బీజేపీగా పోరు. ఈ నెల ఇరవై మూడున పోలింగ్, ఇరవై ఐదున కౌంటింగ్. రాష్ట్రంలో వరుసగా మరో ఎమ్మెల్సీ ఎన్నికకు బీఆర్ఎస్ దూరమైంది. కొద్ది రోజుల కింద జరిగిన ఓ గ్రాడ్యుయేట్, రెండు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయని గులాబీ పార్టీ తాజాగా హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల బారి నుంచి తప్పుకుంది. పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేకపోవడంతో ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉందనే చర్చ నడుస్తుంది. మరోవైపు అధికార పార్టీ కాంగ్రెస్ మజ్లిస్ మద్దతు ఇస్తున్నది. నామినేషన్లకు శుక్రవారం గడువు ముగియడం. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎన్నికలకు దూరంగా ఉండడంతో హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల పోరు మజ్లిస్ వర్సెస్ బీజేపీగా సాగనుంది. మజ్లిస్ తరపున ఇటీవల ఎమ్మెల్సీగా పదవీ కాలం ముగిసిన మిర్జా రియాజ్ ఉల్ హసన్ ఎపెండింగ్ నామినేషన్ దాఖలు చేయగా బీజేపీ తరపున గౌతమ్ రావు నామినేషన్ వేశారు. మన చదువులు మారాలి, స్కిల్ పెంపొందించేలా విద్యా విధానం ఉండాలి, రూట్ మ్యాప్ రెడీ చేయండి, విద్యా కమిషన్కు సీఎం రేవంత్ ఆదేశం. పిల్లలకు ప్రాథమిక దశ నుంచే బలమైన పునాదులు వేయాలి. భాషా విషయ పరిజ్ఞానం రెండు ముఖ్యమే, సమగ్ర విధానం రూపొందించండి. వివిధ సంఘాల విద్యావేత్తల మేధావులతో చర్చించాలని సూచన. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలపై సీఎం సమీక్ష. ప్రాధాన్యం లేని కోర్సులు బంద్ పెట్టండి, డిమాండ్ ఉన్న కొత్త కోర్సులను ప్రారంభించండి. వీసీలతో రివ్యూ మీటింగ్లో సీఎం రేవంత్ ఆదేశం. మారుతున్న అవసరాలకు తగ్గట్టు మన చదువులు మార్చాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విద్యార్థుల్లో జీవన నైపుణ్యాలు పెంపొందించేలా విద్యా విధానం ఉండాలని, ఇందుకోసం రూట్ మ్యాప్ రూపొందించాలని విద్యా కమిషన్ ఆదేశించారు. ప్రస్తుతం విద్యా వ్యవస్థలో లోపాలు తీసుకురావాల్సిన సంస్కరణలు అనే అంశంపై విద్యా కమిషన్ సభ్యులు విద్యాశాఖ అధికారులతో శుక్రవారం హైదరాబాద్లో కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విద్య అంటే నిత్య జీవితంలో ఉపయోగపడే స్కిల్ నేర్పించేదిగా ఉండాలని, విద్యార్థులకు భాషతో పాటు విషయ పరిజ్ఞానంపై మంచి పట్టుండాలి. లాంగ్వేజ్ సబ్జెక్టు రెండు ముఖ్యమే. ఇందుకోసం ఎంత ఖర్చు పెట్టేందుకైనా సర్కారు సిద్ధంగా ఉంది. సమగ్ర విద్యా విధానం కోసం రూట్ మ్యాప్ రూపొందించండి అని అధికారులను ఆదేశించారు. ఈ సమగ్ర విద్యా విధానం కేవలం పేపర్పై మాత్రమే కనిపిస్తే సరిపోదు, క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు అనుకూలంగా ఉండాలి. ప్రస్తుతం ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి లోపాలున్నాయి, మనం ఎలాంటి మార్పులు తేవాలనేది ఆలోచించండి. అంగన్వాడీలు ప్రాథమిక పాఠశాల స్థాయిలో తీసుకురావాల్సిన మార్పులపై సమాజంలో వివిధ సంఘాల ప్రముఖులతో చర్చించండి అని సూచించారు.
గ్రూప్ వన్ నియామకాలకు తొలగిన అడ్డంకులు, జీవో ఇరవై తొమ్మిదిని రద్దు చేయాలని పిటిషన్ కొట్టేసిన సుప్రీంకోర్టు. ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్స్ విడుదల చేసిన టీజీపీఎస్పీ త్వరలో ఒకటి పాయింట్ రెండు నిష్పత్తిలో సర్టిఫికెట్ల పరిశీలన. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, యాదాద్రి ప్లాంటు నిర్వాసితులకు ఉద్యోగాలిచ్చాం, డిప్యూటీ సీఎం భట్టి. గత బీఆర్ఎస్ సర్కార్ పట్టించుకోలే, ప్రజా ప్రభుత్వమే యువతకు అండగా ఉందన్న వ్యాఖ్య. నూట పన్నెండు మందికి నియామక పత్రాలు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ భూ నిర్వాసితులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్వాసితులను పట్టించుకోలేదని మండిపడ్డారు. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ భూ నిర్వాసితులను హైదరాబాద్లో సైబర్ గార్డెన్లో శుక్రవారం నియామక పత్రాలు అందజేశారు. వక్ఫ్ బిల్లుపై నిరసనల హోరు, బిల్లు వాపస్ తీసుకోవాలనే డిమాండ్. అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై సహా పలు సిటీల్లో ఆందోళనలు, జాతీయ జెండా ప్లకార్డులతో ర్యాలీలు. బిల్లుపై సుప్రీంకోర్టులో కాంగ్రెస్, ఎంఐఎం పిటిషన్లు. బిల్లు చారిత్రాత్మక మలుపంటూ ప్రధాని మోదీ ట్వీట్. చట్టం మారడానికి రాష్ట్రపతి ఆమోదమే తర్వాయి. బనకచర్లపై సుప్రీంకోర్టుకు వెళ్తాం, రాయలసీమ లిఫ్ట్ పైన కేసు వేస్తాం, మంత్రి ఉత్తమ్. ఏపీ అక్రమ ప్రాజెక్టులపై చేతులు ముడుచుకొని చూస్తూ కూర్చోం. విభజన చట్టాన్ని ఉల్లంఘించిన ప్రాజెక్టులు సిడబ్ల్యూసి, అపెక్స్ కౌన్సిల్కు బీఆర్ఎంబీ, కేఆర్ఎంబీలు అనుమతులు తీసుకోలే. భారీగా గోదావరి నీటిని మళ్లిస్తే భద్రాచలం మునిగే ప్రమాదం ఉందని ఆందోళన. జలసౌధలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన మంత్రి. త్వరలోనే legal experts, advocate general, irrigation అడ్వకేట్లతో meeting.